హలో లవ్లీ పీపుల్స్, మళ్ళీ మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఇవాళ టిప్ ఏంటంటే మన స్కిన్ బ్రైట్నింగ్ గా వైట్నింగ్ గా ఫుల్ కలర్ మనకి న్యాచురల్ గానే తెచ్చుకోవచ్చు. ఈ టిప్ కి నేను డైరెక్ట్ అయితే టాపిక్ లోకి వెళ్ళిపోతాను, ఎందుకంటే పెద్ద లెంత్ తో వీడియో అయితే చేయట్లేదు. టూ స్పూన్స్ అయితే శనగపిండి తీసుకుందాం. ఫుల్ బాడీకి కూడా పెట్టుకోవచ్చండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్ గా అవుతాయి. అలాగే టూ స్పూన్స్ తేనె, హనీ హనీ తీసుకుందాం. హనీ బ్లీచ్ లా పనిచేస్తుందండి, చెప్తున్నాను కదా. ఇది ఒరిజినల్ తేనె అండి, మనకు కావాలనుకుంటే బయట కూడా వాడుకోవచ్చు. తేనె చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుంది ఖచ్చితంగా. అలాగే కాఫీ పొడి, కాఫీ పొడి అనుకోవద్దు, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఫుల్ ప్యాకెట్ వేసేద్దాం. ఓకే అండి, ఫుల్ ప్యాకెట్. అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవాళ కర్డ్ అండి, పెరుగు. పెరిగింది దీంట్లో మిక్స్ చేయడానికి పెరుగు తీసుకుంటున్నాం. పెరిగింది, పాలు మీద మేగడ కాదు, పెరుగు మంచిదే తీసుకోవాలి. పులుపెక్కింది గట్ట తీసుకోకూడదు. ఓకే అండి, పులుపెక్కింది గట్ట తీసుకోకూడదు. ఇంకా పసుపు గట్ట ఏం వేయట్లేదు ఇందులో. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు పసుపు అయితే స్కిప్ చేసేయండి ఎప్పుడు కూడా. పసుపు గ్లోనెస్ పనిచేస్తుందని వేస్తున్నాను, కానీ నేను పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు, అది ఆయిల్ స్కిన్ వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేయకూడదు. స్కిన్ మరి పిగ్మెంటేషన్ ఎక్కువ అయిపోద్ది. మెయిన్ ఏంటంటే వాళ్ళ పిగ్మెంటేషన్ తగ్గించుకోవాలంటే ఆయిల్ స్కిన్ డ్రై స్కిన్ చేసుకోవాలి. అది మీరు మనకి కామెంట్ లో మెన్షన్ చేస్తే ఆయిల్ స్కిన్ వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ చాలా వస్తాయి వాళ్ళకి. ఏదైనా ఆయిల్ ఫుడ్ తిన్నా ఎక్కువ అయిపోతాయి వాళ్ళకి పిగ్మెంటేషన్. వాళ్ళ కోసం కూడా చెప్తాను ఒకరోజు. ఇప్పుడైతే మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకని నేనైతే ఇవి చెప్తున్నాను, ఫేస్ కి సంబంధించి చెప్తున్నాను. మనం పార్లర్కి వెళ్తే చాలా మనీ ఖర్చు అవుద్ది. పార్లర్కి వెళ్ళకుండానే మనం ఇన్స్టెంట్ గ్లో అయితే చాలా ఈజీగా తెచ్చుకోవచ్చండి. ట్రై చేయండి, ఏమీ అవ్వదు, మంచిగా వర్క్ అవుతుంది. నేను చెప్తున్నాను, నైన్టీ నైన్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఆ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటేనే వస్తది, ఇలా ఎందుకు వస్తుంది అనుకోకండి. ఐదు నిమిషాలు టైం పెట్టారంటే మంచి గ్లో అయితే మనం తెచ్చుకోవచ్చు, ఎటువంటి తేడా రాదు. అవి పార్లర్కి వెళ్తే కొన్ని స్కిన్స్ కి అయితే అవి పడవండి, చెక్ చేసి పెడతారు. మీరు గమనించారో లేదో, బ్లీచ్ లాంటివి గట్టా కొంచెం పడవు. అలాంటి వాళ్ళు కొంచెం చూసుకొని చేసుకోండి. ఇవైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, న్యాచురల్ గా వర్క్ అవుతే మీకు ఇన్స్టెంట్ గ్లో అయితే తెచ్చుకోవచ్చు వెంటనే. ఏమేసామంటే శనగపిండి, లైన్ లైన్ తేనె, అలాగే ఒక బ్రూ ప్యాకెట్, కొంచెం తేనె వేసాం అంతే. ఇందులో ఏమీ లేదు. ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయితే కలిపాను, మంచి గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడైతే అప్లై చేసేసుకుందాం. ఓకే అండి, బ్రష్ తో వద్దులేండి, నేను డైరెక్ట్ ఫేస్ కొంచెం తిక్కుగానే పెట్టండి. పెరుగు కమ్మడి తీసుకోండి, పులిపెక్కింది తీసుకోవద్దు అసలు.
మ్యారేజెస్ ఉన్నాయి కదండి, ఖచ్చితంగా ట్రై చేసింది. మీ ఫేస్ చాలా గ్లోగా గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళకు కూడా అడుగుతారు మిమ్మల్ని. కొంచెం బ్లాక్ ఉన్న వాళ్ళు కొంచెం ట్రై చేయండి, ఎలాంటి వాళ్ళకైనా బాగా వర్క్ అవుతాయి నేను చెప్పేవి, ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్. ఓకే అండి. మీకు ఏంటంటే బయటకు వెళ్ళి చేసుకో చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. నా మ్యారేజ్కి అయితే నేను ఫేషియల్ చేయించుకున్నాను బయటికి వెళ్ళి, ఐదు వేలు ఇచ్చుకున్నారు. వన్ డే ఉందంతే, ఎండలోకి వెళ్ళాను లేదు, మాయ అయిపోయింది. ఇదైతే మనం ఎంతో ఖర్చు పెట్టక్కర్లేదు. పెరుగు మనం పెరుగు లేకుండా భోజనం చేస్తామండి మనం, పెరుగు ఇంట్లోదే ఒక్క రెండు రూపాయలు బ్రూ ప్యాకెట్ ఒక్కటే, మనం ఇంకెక్కడ ఏమి కొనలేదు. దీంతో మనం ఇంత బాగా చేసుకోవచ్చు అంటే ఇంకా అసలు డబ్బులు తెచ్చుకుని ఎందుకండి పార్లర్కి? ట్రై చేయండి. ఓకే అండి, వెళ్ళొద్దని నేను అనట్లేదు, ట్రై చేయండి, వర్క్ అవుద్దని చెప్తున్నాను. ఓకే అండి, నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్ టిప్స్, మీకు లైవ్ లోనే మీకు రిజల్ట్ కూడా చూపిస్తున్నాను. ఫైవ్ మినిట్స్ ఓకే అండి, డ్రై అవనిద్దాం. ఇదైతే డ్రై అయిపోయింది, చూపిస్తా చూడండి. ఓకే అండి, రిమూవ్ చేసేస్తున్నాను చూడండి. చూసారా మీకు ఎంత బాగా చూపిస్తున్నానండి అసలు, చాలా బాగా వర్క్ అవుతాయి. మనం వెళ్ళదు వెళ్ళదు అంటున్నాను అనుకోకండి. ఈ రోజున డబ్బు చాలా అమూల్యం అయిపోయిందండి. మనం బయటికి వెళ్ళి మన మేకప్లకి డబ్బులు అవ్వగొట్టేస్తే చాలా బాధపడాలి. ఫుల్ ముందు ముందు చాలా పిల్లల ఫీజులకే కట్టుకోవాలా, మనం ముఖాలు చూసుకోవాలి. బయట creams ninety nine percent skip చేయడానికి చూడండి. ఇంట్లోనే మనం న్యాచురల్ గా మంచి టిప్స్ వాడితే మంచి గ్లోనెస్ తెచ్చుకోవచ్చు. చూసారా, మెయిన్ ఫేస్ కి రిలాక్స్ వస్తుందండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుద్ది. బ్లడ్ సర్క్యులేషన్ అయిందంటే బాగుంటది అనమాట. ఓకే అండి, అప్పుడు మనకి ఫేస్ ఆటోమేటిక్ గా గ్లో వస్తది. చూడండి అది. ఓకే అండి, మన టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, ఒక నలుగురికి షేర్ చేయండి. ఓకే అండి, దగ్గర నుంచి చూస్తారా చూడండి. ఓకే అండి, ఓకే అండి, బాయ్. మరొక టిప్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Have a nice day, bye bye all friends. Please మన ఛానల్ని సపోర్ట్ చేయండి, వన్ కేకి దగ్గర అయ్యాం, ప్లీజ్ సపోర్ట్ మీ. బాయ్ అండి. హలో లవ్లీ పీపుల్స్, మళ్ళీ మీ ముందుకైతే ఇంకో టిప్ అయితే వచ్చేసాను. ఇవాళ టిప్ ఏంటంటే మన స్కిన్ బ్రైట్నింగ్ గా వైట్నింగ్ గా ఫుల్ కలర్ మనకి న్యాచురల్ గానే తెచ్చుకోవచ్చు. ఈ టిప్ కి నేను డైరెక్ట్ అయితే టాపిక్ లోకి వెళ్ళిపోతాను, ఎందుకంటే పెద్ద లెంత్ తో వీడియో అయితే చేయట్లేదు. టూ స్పూన్స్ అయితే శనగపిండి తీసుకుందాం. ఫుల్ బాడీకి కూడా పెట్టుకోవచ్చు అండి, ఎటువంటి ప్రాబ్లం లేదు. నేను చెప్పేవన్నీ చాలా న్యాచురల్ గా అవుతాయి. అలాగే టూ స్పూన్స్ తేనె, హనీ హనీ తీసుకుందాం. హనీ బ్లీచ్ లా పనిచేస్తుందండి, చెప్తున్నాను కదా. ఇది ఒరిజినల్ తేనె అండి, మనకు కావాలనుకుంటే బయట కూడా వాడుకోవచ్చు. తేనె చాలా ఇన్స్టెంట్ గ్లో అయితే ఇస్తుంది ఖచ్చితంగా. అలాగే కాఫీ పొడి, కాఫీ పొడి అనుకోవద్దు, దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఫుల్ ప్యాకెట్ వేసేద్దాం. ఓకే అండి, ఫుల్ ప్యాకెట్ అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఇవాళ కర్డ్ అండి, పెరుగు. పెరిగింది దీంట్లో మిక్స్ చేయడానికి పెరుగు తీసుకుంటున్నాం. పెరిగింది, పాలు మీద మేగడ కాదు, పెరుగు మంచిదే తీసుకోవాలి. పులుపెక్కింది గట్ట తీసుకోకూడదు. ఓకేండి, పులుపెక్కింది గట్ట తీసుకోకూడదు. ఇంకా పసుపు గట్ట ఏం వేయట్లేదు ఇందులో. పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు పసుపు అయితే స్కిప్ చేసేయండి ఎప్పుడు కూడా. పసుపు గ్లోనెస్ పనిచేస్తుందని వేస్తున్నాను కానీ నేను పిగ్మెంటేషన్ ఉన్న వాళ్ళు అది ఆయిల్ స్కిన్ వాళ్ళు ఖచ్చితంగా యూజ్ చేయకూడదు. స్కిన్ మరి పిగ్మెంటేషన్ ఎక్కువ అయిపోద్ది. మెయిన్ ఏంటంటే వాళ్ళ పిగ్మెంటేషన్ తగ్గించుకోవాలంటే ఆయిల్ స్కిన్ డ్రై స్కిన్ చేసుకోవాలి. అది మీరు మనకి కామెంట్ లో మెన్షన్ చేస్తే ఆయిల్ స్కిన్ వాళ్ళు ఏమైనా ప్రాబ్లమ్స్ ఇష్యూస్ చాలా వస్తాయి వాళ్ళకి. ఏదైనా ఆయిల్ ఫుడ్ తిన్నా ఎక్కువ అయిపోతాయి వాళ్ళకి పిగ్మెంటేషన్. వాళ్ళ కోసం కూడా చెప్తాను ఒకరోజు. ఇప్పుడైతే మ్యారేజెస్ ఎక్కువ ఉన్నాయి కదండి, అందుకని నేనైతే ఇవి చెప్తున్నాను, ఫేస్ కి సంబంధించి చెప్తున్నాను. మనం పార్లర్కి వెళ్తే చాలా మనీ ఖర్చు అవుద్ది. పార్లర్కి వెళ్ళకుండానే మన ఇన్స్టెంట్ గ్లో అయితే చాలా ఈజీగా తెచ్చుకోవచ్చండి. ట్రై చేయండి, ఏమీ అవ్వదు, మంచిగా వర్క్ అవుతుంది. నేను చెప్తున్నాను నైన్టీ నైన్ పర్సెంట్ వర్క్ అవుతుందండి. ఆ పార్లర్కి వెళ్ళి ఫేషియల్ చేయించుకుంటేనే వస్తది, ఇలా ఎందుకు వస్తుంది అనుకోకండి. ఐదు నిమిషాలు టైం పెట్టారంటే మంచి గ్లో అయితే మనం తెచ్చుకోవచ్చు, ఎటువంటి తేడా రాదు. అవి పార్లర్కి వెళ్తే కొన్ని స్కిన్స్ కి అయితే అవి పడవండి, చెక్ చేసి పెడతారు. మీరు గమనించడం లేదా బ్లీచ్ లాంటివి గట్టా కొంచెం పడవు. అలాంటి వాళ్ళు కొంచెం చూసుకొని చేసుకోండి. ఇవైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు, న్యాచురల్ గా వర్క్ అవుతే మీకు ఇన్స్టెంట్ గ్లో అయితే తెచ్చుకోవచ్చు వెంటనే. ఏమేసామంటే శనగపిండి, లైన్ లైన్ తేనె, అలాగే ఒక బ్రూ ప్యాకెట్, కొంచెం తేనె వేసాం అంతే. ఇందులో ఏమీ లేదు. ఫోర్ ఇంగ్రీడియంట్స్ అయితే కలిపాను, మంచి గ్లో అయితే తెచ్చుకోవచ్చు. ఇప్పుడైతే అప్లై చేసేసుకుందాం. ఓకే అండి, బ్రష్ తో వద్దులేండి, డైరెక్ట్ ఫేస్ కొంచెం తిక్కుగానే పెట్టండి. పెరుగు కమ్మడి తీసుకోండి, పులిపెక్కింది తీసుకోవద్దు అసలు. మ్యారేజెస్ ఉన్నాయి కదండి, ఖచ్చితంగా ట్రై చేసింది. మీ ఫేస్ చాలా గ్లోగా గోల్డ్ ఫేషియల్ చేయించుకున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళకు కూడా అడుగుతారు మిమ్మల్ని. కొంచెం బ్లాక్ ఉన్న వాళ్ళు కొంచెం ట్రై చేయండి, ఎలాంటి వాళ్ళకైనా బాగా వర్క్ అవుతాయి. నేను చెప్పేవి ఖచ్చితంగా ట్రై చేయండి ప్లీజ్. ఓకే అండి. మీకు ఏంటంటే బయటకు వెళ్ళి చేసుకో చేసుకోలేని వాళ్ళు కూడా ఉంటారు కదండి. నా మ్యారేజ్కి అయితే నేను ఫేషియల్ చేయించుకున్నాను బయటికి వెళ్ళి, ఐదు వేలు ఇచ్చుకున్నారు.
వన్ డే ఉందంతే, ఎండలోకి వెళ్ళాను లేదు మాయమైపోయింది. ఇదైతే మనం ఎంతో ఖర్చు పెట్టక్కర్లేదు. పెరుగు మనం పెరుగు లేకుండా భోజనం చేస్తామండి మనం, పెరుగు ఇంట్లోదే. ఒక్క రెండు రూపాయలు బ్రూ ప్యాకెట్ ఒక్కటే, మనం ఇంకెక్కడ ఏమి కొనలేదు. దీంతో మనం ఇంత బాగా చేసుకోవచ్చు అంటే ఇంకా అసలు డబ్బులు తెచ్చుకుని ఎందుకండి పార్లర్కి? ట్రై చేయండి. ఓకే అండి, వెళ్ళొద్దని నేను అనట్లేదు, ట్రై చేయండి, వర్క్ అవుద్దని చెప్తున్నాను. ఓకే అండి, నేను చెప్పావన్నీ చాలా న్యాచురల్ టిప్స్, మీకు లైవ్ లోనే మీకు రిజల్ట్ కూడా చూపిస్తున్నాను. ఫైవ్ మినిట్స్ ఓకే అండి, డ్రై అవనిద్దాం. ఇదైతే డ్రై అయిపోయింది, చూపిస్తా చూడండి. ఓకే అండి, రిమూవ్ చేసేస్తున్నాను చూడండి. చూసారా మీకు ఎంత బాగా చూపిస్తున్నానండి అసలు, చాలా బాగా వర్క్ అవుతే మనం వెళ్ళదు వెళ్ళదు అంటున్నాను అనుకోకండి. ఈ రోజున డబ్బు చాలా అమూల్యం అయిపోయిందండి. మనం బయటికి వెళ్ళి మన మేకప్లకి డబ్బులు అవ్వగొట్టేస్తే చాలా బాధపడాలి. ఫుల్ ముందు ముందు చాలా పిల్లల ఫీజులకే కట్టుకోవాలా, మనం మొఖాలు చూసుకోవాలా. బయట creams ninety nine percent skip చేయడానికి చూడండి. ఇంట్లోనే మనం న్యాచురల్ గా మంచి టిప్స్ వాడితే మంచి గ్లోనెస్ తెచ్చుకోవచ్చు. చూసారా, మెయిన్ ఫేస్ కి రిలాక్స్ వస్తుందండి, బ్లడ్ సర్క్యులేషన్ అవుద్ది. బ్లడ్ సర్క్యులేషన్ అయిందంటే బాగుంటది అనమాట. ఓకే అండి, అప్పుడు మనకి ఫేస్ ఆటోమేటిక్ గా గ్లో వస్తది. చూడండి అది. ఓకే అండి, మన టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఫాలో చేయండి, ఒక నలుగురికి షేర్ చేయండి. ఓకే అండి, దగ్గర నుంచి చూస్తారా చూడండి. ఓకే అండి, ఓకే అండి, బాయ్. మరొక టిప్తో మళ్ళీ మళ్ళీ కలుద్దాం. Have a nice day. Bye bye all friends. Please మన ఛానల్ని సపోర్ట్ చేయండి. వన్ కేకి దగ్గర అయ్యాం, ప్లీజ్ సపోర్ట్ మీ. బాయ్ అండి.